Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 9వ తేదీ 7వ నెల 25వ సంవత్సరంలో అందిన ఆహారంలో మరలా తిరుగా మనం కలుసుకొని ఆ దేవదేవుడు ఇచ్చిన ఆత్మీయ ఆహారాన్ని భుజించడానికి ఆ ప్రభువారు దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. పిల్లల బాగున్నారా? ఏకోజాములో లేచి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఉన్నారా? ఆ ప్రభు ముఖదర్శనం చేశారా? మొట్టమొదటిగా సూర్యోదయానికి పూర్వమే నీతి సూర్యుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ముఖదర్శనం చేయాలి, ఆయనతో సంభాషించాలి, ఆయన మాటలు వినాలి. ఆది కాలంలో అవ్వాదాములు యెహోవా దేవునితో సంభాషించినట్లుగా అనుదినము, ప్రతిదినము, అలాగే ప్రతిదిన ఏకువజాములో ఆ దేవదేవునితో సంభాషిస్తే ఆ దినమంతా కూడా మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియులారా, అనుభవంలోకి వచ్చిన బిడ్డలు చాలామంది చాలా సంతోషంగా, చాలా ఆనందంగా తమ ఆత్మీయ జీవితాలను గడిపేస్తూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సందేశాలను పరిశుద్ధాత్మదేవుడు అనుదినము మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనము జనవరి నెల నుండి ఈ యొక్క పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీతాల గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. 6 వచనాలు ధ్యానం చేసుకున్నాం. నిన్నటి దినం నుండి 7వ వచనం, నా ప్రాణప్రియుడా, నీ మందను నువ్వెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడన వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకునిన దాననై నీ జతకాండ్ర మందల యొద్ద నేనెందుకుండవలెను?
ఇక్కడ ఓ నాలుగు భాగాలుగా ఈ వచనాలను విభజించుకున్నాం. నిన్న ప్రాణప్రియుడు మొదటిది, రెండవది కాపరి, మూడవది నీడ, నాలుగవది ముసుగు వేసుకుని దానను. ప్రాణప్రియుడు యేసుక్రీస్తు ప్రభు తన ప్రియుడు ప్రాణప్రియుడు. నా ప్రాణప్రియుడవు నీవే. చూడండి, నా నీవే, ఎవరు లేరు నాకిలలో, నా ప్రాణప్రియుడవు నీవే. ఎంత గొప్ప, ఎంత మంచి ఆత్మీయ గీతం. నాకు లిరిక్స్ జ్ఞాపకం రావట్లేదు కానీ ఎంత గొప్ప ఆత్మీయ గీతం. నా ప్రాణప్రియుడవు నీవే, ఎవ్వరు లేరు నాకిలలో, నీవే నా ప్రాణం, నీవే ప్రభువా అని భక్తుడు పాడతాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన్ని మనం ప్రాణప్రియుడిగా ఎంచుకుంటే, ప్రాణప్రియుడు అంటే అర్థం ఏంటంటే ప్రాణానికంటే ప్రియుడే గొప్ప. నా ప్రాణంతో సమానం నా ప్రియుడు. నా ప్రాణం నా ప్రియుని కోసం సమర్పిస్తాను. ఈ ప్రాణం కోసం ప్రియుడిని వదలను. ప్రాణం పోయినా పర్వాలేదు, ప్రియుడు మాత్రం నాకు కావాలి. ఆయనతో అనుబంధం ఆ విధంగా ఉంటుంది. ప్రాణం మీద మక్కువ ఉండదు, ప్రియుడి మీద మక్కువ ఉంటుంది నాకు. ప్రాణం కంటే ప్రియుడిని ఎక్కువగా ప్రేమిస్తాను. కాబట్టి నా ప్రాణ ప్రియుడా అని సంబోధిస్తోంది షూలమితి తన ప్రియుణ్ణి. కావున ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వు ఏ విధంగా దేవుని ఆరాధిస్తూ ఉన్నావు, ఏ విధంగా ఆ ప్రభును ప్రార్థిస్తూ ఉన్నావు, ఏ విధంగా ఆయనతో జీవిస్తూ ఉన్నావు? సమస్తము సమస్తము ఆయన బిడలంగా మనం జీవించాలి, ఆయనతో ఉండాలి. కాపరి అనే అంశాన్ని కొంతవరకు కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం, మిగతా అది రేపటి దినం ధ్యానం. కాపరి అనే అంశం అంత ఈజీగా మనకు అవి అర్థమయ్యేది కాదు.
స్తోత్రం ప్రభువా. సారీ అండి. కాపరి ఆదికాండం 4వ అధ్యాయం 2వ వచనంలో ఈ కాపరి అనే మాట మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో స్టార్ట్ అవుతుంది. స్తోత్రం ప్రభువా యేసయ్య. హేబేలు గొర్రెల కాపరి, అక్కడి నుంచి ఈ కాపరి అనే మాట బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా ప్రారంభమవుతుంది. ఆదికాండం 13:7 వచనంలో, హల్లెలూయా స్తోత్రం. ఆదికాండం 13:7లో అబ్రహాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహం పుట్టాను. ఈ విధంగా ప్రియులారా, కాపరి అనే మాట దేవుని గ్రంథంలో మొట్టమొదటిగా ఆదికాండం నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి రేపటి దినం మరలా ధ్యానం చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థిద్దాం. మహోన్నతుడా స్తోత్రం. బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపా క్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.